పితామహ పత్రీజీ చాలా ఏళ్ల క్రితమే అనేకసార్లు చెబుతూ ఉండేవారు, రాబోయే రోజుల్లో కైలాసపురి మరో షిరిడీ క్షేత్రంలా ప్రసిద్ధి చెందుతుంది అని. మరి ఆ రోజుల్లో పిరమిడ్ మాస్టర్లకి ఆయన మాటలు అంతగా అర్థం కానప్పటికీ జూలై 24, 2022 నాడు కైలాసపురిలో వారు మహాపరినిర్వాణం చెందిన తరువాత అర్థమయ్యింది పితామహ పత్రీజీ ఎందుకు కైలాసపురి గురించి అంత గొప్పగా చెప్పారనేది. పితామహ పత్రీజీ కైలాసపురిని తన స్థిర నివాసంగా చేసుకోవడం కైలాసపురి చేసుకున్న భాగ్యం. పితామహ పత్రీజీ మహాపరినిర్వాణం అనంతరం ఆయన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ద్వారా యావత్ ఆధ్యాత్మిక ప్రపంచానికి, సమస్త జీవకోటికి ఆయన చేసిన నిర్విరామ కృషిని ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చేలా పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ హైదరాబాద్ మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ సంయుక్తంగా పత్రీజీ శక్తిస్థల్ మహాసమాధి నిర్మాణానికి శ్రీకారం చుట్టాయి. విగ్రహారాధన చెయ్యకూడదు అని చెప్పిన పితామహ పత్రీజీ గారి విగ్రహాన్ని మనం ఈరోజు కైలాసపురిలో ప్రతిష్ఠించాలనే సంకల్పంతో ముందుకెళుతున్నాం. మరి ఆయన సిద్ధాంతాలకు విరుద్ధంగా వెళుతున్నామా అని చాలామందికి సందేహం కలగవచ్చు. అయితే పితామహ పత్రీజీ వారు దీనికి కూడా సమాధానం ముందే ఇచ్చేశారు. కైలాసపురిలో మీరు చూసినట్లయితే స్వయంగా పత్రీజీ వారి చేతుల మీదుగా ధ్యానానికి ప్రతీకగా శివుడు, శక్తికి ప్రతీకగా పార్వతి, సంకల్ప సిద్ధికి ప్రతీకగా గణపతి, జ్ఞానానికి ప్రతీకగా సరస్వతిమాత విగ్రహాలను పిరమిడ్ నిర్మాణాల కింద ప్రతిష్ఠించారు. దానికి మూల కారణం కైలాసపురిని సందర్శించిన వారు మూర్తి పూజ చెయ్యాలని కాదు, ఆ మూర్తిని స్ఫూర్తిగా తీసుకుని అంతటి ఆత్మస్థితికి చేరాలని. ధ్యానంతో శక్తిని, సిద్ధిని, జ్ఞానాన్ని ప్రాప్తించుకోవాలనేది బ్రహ్మర్షి పత్రీజీ వారు చేసిన ఆ మహాకార్యంలోని అంతరార్థం. అయితే పత్రీజీ శక్తిస్థల్ నిర్మాణం పిరమిడ్ మాస్టర్స్ కొరకు నిర్మిస్తున్న కట్టడం కాదు. ఇది భవిష్యత్ తరాలకు ధ్యానం, శాకాహారం, పిరమిడ్ శక్తి యొక్క ఉపయోగాలను తెలియజేసి ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ లక్ష్యాలతో ఈ భూమండలానికి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ చేసిన నిర్విరామ కృషిని, ఎనలేని సేవలను తెలియజేయడానికి నిర్మాణం కాబోతున్న బ్రహ్మర్షి పితామహ పత్రీజీ స్ఫూర్తి చిహ్నం ఈ ప్రాజెక్ట్ ఆధ్యాత్మిక ప్రపంచానికే గర్వకారణం. యోగుల సమాధుల దగ్గర వారి యొక్క చైతన్య శక్తి, ధ్యాన శక్తి నిక్షిప్తమై ఉంటాయి. అక్కడ ధ్యాన సాధన చేయడం ద్వారా సాధకుడు మరింత ఆధ్యాత్మిక లోతులకు ప్రయాణిస్తాడని చెప్పేవారు పత్రీజీ.
పత్రీజీ శక్తిస్థల్ నిర్మాణం రామానుజ సహస్రాబ్ది నిర్మాణం రూపకల్పనలో ప్రధాన స్థపతిగా దేశ విదేశాలలో అనేక శిల్పాలు మరి ఆలయాల నిర్మాణంలో ప్రధాన భూమికను పోషించిన భారతదేశంలోనే ప్రముఖ స్థపతి ప్రసాద్ గారి మార్గదర్శకత్వంలో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ శక్తిస్థల్ నిర్మాణం మహాద్భుతంగా రూపుదిద్దుకోబోనుంది. పత్రీజీ శక్తిస్థల్ Statue of Meditation గా ప్రపంచంలో ఉన్న అరుదైన మాన్యుమెంట్లలో ఒకటిగా నిలవబోతోంది. పత్రీజీ శక్తిస్థల్ మహాసమాధి నిర్మాణం కమలం ఆకారంలో మధ్యలో పత్రీజీ విగ్రహంతో నిర్మాణం కానుంది. పత్రీజీ ధ్యాన మహాయాగాన్ని పురస్కరించుకుని పత్రీజీ శక్తిస్థల్ మహాసమాధి ఎంతో సుందరంగా తీర్చిదిద్దబడి పత్రీజీ మహాసమాధి సమక్షంలో ధ్యానం చేస్తున్న సాధకులకు చక్కని ధ్యాన మరియు ఆత్మానుభూతిని కలగజేస్తుంది. కైలాసపురిలో పత్రీజీ శక్తిస్థల్ నిర్మాణం శీఘ్రంగా పూర్తి చేసుకోవడానికి యావత్ ధ్యాన ప్రపంచానికి ఆహ్వానం పలుకుతోంది the Hyderabad Pyramid Spiritual Trust, Pyramid Spiritual Societies Movement వారు. ఇది బ్రహ్మర్షి పత్రీజీకి పిరమిడ్ మాస్టర్స్ గా మనమిచ్చే గురుదక్షిణ. ఇది యావత్ పిరమిడ్ మాస్టర్స్ అందరి కర్తవ్యం. జయ హో పత్రీజీ, జయ జయ హో పత్రీజీ ధ్యాన మహాయాగం.